Hello friends, నేను Rajiv Erram. Janasena, Telugu Desam, BJP alliance, ఈ ముగ్గురు లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. అయితే ఇక్కడ బీజేపీ పట్టుబట్టి 6 ఎంపీ స్థానాలు తీసుకుంది. ఇక్కడ janasena party త్యాగాలు చేయాల్సి వచ్చింది. janasena పార్టీకి సంబంధించి 3 అసెంబ్లీ స్థానాలు అలాగే ఒక ఎంపీ స్థానాన్ని కూడా త్యాగం చేశారు. ఎందుకు అంటే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడానికి వీల్లేదు. మనం త్యాగాలకైనా సిద్ధం, కానీ ఇలాంటి వ్యక్తిని అధికారంలోకి రానివ్వకుండా ఆంధ్రప్రదేశ్ను భ్రష్టు పట్టించాడు కాబట్టి మనమంతా ఈసారి కొన్ని త్యాగాలకు సిద్ధమైనా పర్వాలేదు, మనం జగన్ను అధికారంలోకి రానివ్వకుండా చూడాలనేది అందరి లక్ష్యం. మరి అందరి లక్ష్యంలో భాగంగా ఇప్పుడు ఎలాంటి అభ్యర్థులు నిలబెడితే మనం పోటీలో నిలబడగలం, గెలవగలం అని చూస్తే, ముఖ్యంగా బీజేపీ విషయానికి వస్తే బీజేపీ పట్టుబట్టి 6 స్థానాలు తీసుకుంటే ఈ 6 స్థానాల్లో ఎవరిని నిలబెడుతున్నారు పార్లమెంటు స్థానాలకి? వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక పురంధరేశ్వరి గారు తప్పితే మిగతా వాళ్ళు జనాలకు పెద్దగా తెలియదు. మరి ఇలాంటి వాళ్ళని నిలబెట్టడం వల్ల ఆ సీటు వేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు ఉదాహరణకి రాజమండ్రి తీసుకుంటే రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు గట్టిగా పోటీ ఇవ్వగలరు, గెలవగలరు. ఎందుకంటే అక్కడ janasena, తెలుగుదేశం పార్టీ బలంగా ఆమెను గట్టెక్కించగలరు. పైగా ఆమె తెలిసిన అభ్యర్థి కాబట్టి, ఖచ్చితంగా బలమైన అభ్యర్థి కాబట్టి అక్కడ గెలవడం ఈజీ అవుతుంది. కానీ అలాంటి పరిస్థితి మిగతా నియోజకవర్గాల్లో లేదు. ఇప్పుడు ఉదాహరణకి విజయనగరం సీట్ తీసుకుంటే విజయనగరంలో ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారిని విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా బీజేపీ, janasena, తెలుగుదేశం పార్టీ అలయన్స్లో పెడుతున్నారు. ఇక్కడ ఆయన స్థానికేతరుడు, ఆయన ఎలా గెలవగలడు? ఇక్కడ వాస్తవానికి gedela srinubabu ఇక్కడ janasena, తెలుగుదేశం అలాగే బీజేపీ అలయన్స్లో ఆయనకే టికెట్ ఇవ్వాలని అనుకున్న స్థానం. మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారిని తీసుకొస్తే లాభం ఏంటి? ఇక్కడ మొదటి నుంచి పనిచేసుకొస్తుంది gedela srinubabu గారు. ఆయన ఎంతోమందికి ఉత్తరాంధ్రలో చాలామందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి. అది కాకుండా నియోజకవర్గంలో పట్టుంది, ఆయన ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. అటు రైతులకు కానీ యువతకు కానీ ఎన్నో సంవత్సరాల నుంచి సెమినార్ నిర్వహిస్తూ వాళ్ళకు దగ్గరవుతూ వాళ్ళకు స్థానికంగా ఉద్యోగాలు కల్పిస్తూ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని అంతం చేయాలనే ఉద్దేశంతో ఆయన దాదాపు 20,000కు పైచిలుకు ఆయన ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి. ఆయన స్థానికంగా బలంగా ఉన్న వ్యక్తి. ఆయన అంటే జనాలకు తెలిసిన వ్యక్తిని కాదని మాధవ్ని తీసుకొస్తే లాభం ఏంటి? ఇప్పుడు ఇదే ఉత్తరాంధ్రలోని విజయనగరం నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ఇప్పుడు అక్కడ వ్యతిరేకత కనబడతా ఉంది. చాలామంది రైతులు అలాగే యువత పెద్ద ఎత్తున స్థానికులు కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేసే పరిస్థితి తీసుకొచ్చింది బీజేపీ. ఇప్పుడు ఈ స్థానం కనుక గేదెల శ్రీనుబాబుకు కాకుండా వేరే వాళ్ళకి వెళ్తే ఇది కూడా ఓడిపోయే సీటు. అందుకే ఇక్కడ బీజేపీ అధిష్టానంకు చాలా విషయాలు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీలో ఉంటారు, స్థానికంగా ఉన్న నాయకులు ఎలాంటి వాళ్ళు సర్వేలు ఇస్తే ఆ సర్వేలకు ఓహో అలా జరుగుతుందా ఇలా జరుగుతుందా ఓకే కంటిన్యూ అని చెప్పేస్తారు. ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు పట్టుబట్టి తీసుకున్న స్థానాలు నిలబెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంటుంది. మరి అది మిస్ఫై చేసి ఆ సీట్లను ఓడగొడితే లాభం ఏంటి? ఇప్పుడు విజయనగరంతో పాటు మరికొన్ని స్థానాల్లో అలాంటి పరిస్థితి కనబడుతుంది. హిందూపూర్లో కూడా అలాంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఇలా అనవసరంగా సీట్లు పొడగొట్టుకుంటారా? విజయనగరం గెలిచే సీటు 100% విజయనగరంలో ఆయన బీజేపీ నుంచి పోటీ చేసినా, తెలుగుదేశం నుంచి పోటీ చేసినా, janasena నుంచి పోటీ చేసినా గెలిచే స్థానం. ఎందుకంటే ఎలాంటి వివాదాలు లేని వ్యక్తి, పైగా ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి, ఆయన దేశ విదేశాల వ్యాపారాలు ఉండి ఆయన డబ్బును పక్కన పెట్టి, అంటే చాలామంది డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి వస్తాడు, కానీ ఆయన సంపాదించిన డబ్బును జనాల ఉపయోగాల కోసం ఖర్చు పెట్టే వ్యక్తి ఈ gedela srinubabu. మరి అలాంటి వ్యక్తిని కాదని ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ మాధవ్కి ఇచ్చడం వల్ల లాభం ఏంటి? మరి ఇది అది కేంద్రం దృష్టికి ఎవరు తీసుకెళ్ళాలి? ఈ సీటు వేస్టే కదా. ఆలోచించండి బీజేపీ పెద్దలారా.